బాలయ్యతో ఒక మాస్ సినిమా చేస్తే అది ఖచ్చితంగా హిట్ అవ్వాల్సిందే. గతంలోనే మనం చూసుకున్నాం సమరసింహారెడ్డి లాంటి అద్భుతమైన సినిమాలు ఎలా ఆడాయో. ఇప్పుడు కూడా అలాంటి కథను తీసుకొని ఒక సినిమా చేయడానికి సిద్ధపడుతున్నాడు సందీప్ రెడ్డి వంగ. ఆయన అర్జున్ రెడ్డి, యానిమల్ అనే చిత్రాలు తీసి బాలీవుడ్కి తెలుగు వారి సత్తాని చూపించేశారు. అయితే ఇప్పుడు నందమూరి బాలయ్యతో సినిమా తీస్తే ఎలా ఉంటుందో అని ఊహించుకున్నారు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో త్వరలోనే పట్టాలెక్కబోతుంది ఒక సినిమా. ఈ సినిమా కోసం ఆయన మంచి కథను రాసుకున్నట్లు తెలిపారు. రీసెంట్గా ఇస్వక్ సేన్ సభకు ఆయన వచ్చారు. అయితే అందులో ఆయన దీని గురించి వెల్లడించారు. తీస్తే బాలయ్య లాంటి హీరోతో తీయాలి, హిట్ కొట్టాలి అంటూ చెప్పుకొచ్చారు. ఇక బాలయ్య జపం చేస్తున్నారు టాలీవుడ్ అండ్ బాలీవుడ్ డైరెక్టర్లు, నిర్మాతలు. ఎందుకంటే ఆయన ఇప్పుడు వరుస విజయాలతో దూసుకుపోతున్నారు కాబట్టి మార్కెట్ అలా ఉంది మరి. అందుకోసమే బాలయ్య జపం చేస్తున్నారు. పూరి జగన్నాథ్ కూడా బాలయ్య కోసం ఒక కథని రెడీ చేసి పెట్టుకున్నారు. గతంలో పైసా వసూలు సినిమాని చేసిన ఆయన తర్వాత మరొక ప్రాజెక్టుని బాలయ్యతో పట్టాలెక్కిస్తానని చెప్పుకొచ్చారు. ఇప్పుడు అదే జరుగుతుంది. నందమూరి బాలయ్య కోసం మరొక కథని సిద్ధం చేసి పెట్టుకున్నారు. ఇక ఇంతమంది డైరెక్టర్లు బాలయ్య కోసం పోటీ పడుతుంటే బాలయ్య ఎవరికి ఛాన్స్ ఇస్తారో వేచి చూడాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.